భారతదేశంలో అత్యంత నమ్మకం గల ప్రాథమిక విద్యా సంస్థలలో ఒకటైన footprints daycare and preschool హైదరాబాద్లోని కేపీహెచ్బీలో కొత్త కేంద్రాన్ని ప్రారంభించింది. దక్షిణ భారతదేశంలో వేగంగా విస్తరిస్తున్న ఈ సంస్థ ట్వంటీ ట్వంటీ సిక్స్ నాటికి దేశవ్యాప్తంగా మూడు వందల ఇరవై ఐదు కేంద్రాలు ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతోంది. ప్రారంభోత్సవం సందర్భంగా రెండు నుంచి ఐదేళ్ల పిల్లల కోసం ప్రత్యేకంగా రెండు ఇంటరాక్టివ్ సెషన్లు ఏర్పాటు చేశారు.
నా పేరు సాయి సునీత. సో నేను ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్లో ఎర్లీ చైల్డ్హుడ్ వాళ్ళ గురించి పదేళ్ళ నుంచి పనిచేస్తున్నాను. నాకు డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం కెరియర్ వచ్చేటప్పటికి ఎర్లీ చైల్డ్హుడ్ మీదనే. సో ఇప్పుడు మేము ఫుట్ ప్రింట్ స్టార్ట్ చేసాము హైదరాబాద్లో కూకట్పల్లిలో. ఇది కోకో సెంటర్. కోకో సెంటర్ అంటే మా main center, Footprints main center అండి. సో దీంట్లో వచ్చేటప్పటికి మేము స్టార్ట్ చేసింది ఏంటంటే కంప్లీట్గా సీసీటీవీ కెమెరాస్ రన్ అవుతాయి, మీకు లైవ్ స్ట్రీమింగ్ వస్తుంది. అండ్ ఇప్పుడు వచ్చేటప్పటికి ఏఐ ఇంటిగ్రేటెడ్ కెమెరాస్ వచ్చాయి. సో ఏఐ ఇంటిగ్రేటెడ్ కెమెరాస్ అంటే మీరు అడగచ్చు ఏం ఇంట్రడ్యూస్ చేశారని. ఏఐ ఇంటిగ్రేటెడ్ కెమెరాలు వచ్చేటప్పటికి మీకు సపోజ్ ఎవరైనా అడల్ట్ కనుక లేకపోతే మాకు ఇమ్మీడియట్గా హెడ్సప్ వస్తుంది, ఒక అలారంలో వస్తుంది అక్కడ అడల్ట్ లేరు అని. ఇంకొకటి ఇక్కడ న్యూట్రిషన్ ఫుడ్ ప్రొవైడ్ చేస్తాం మేము పిల్లలందరికీ. Four times meal, every one and half hour every one and half hour meals అనేది ప్రొవైడ్ చేస్తాము. అది కూడా న్యూట్రిషన్ న్యూట్రిషనిస్ట్ డిజైన్ చేసిన ఫుడ్ ప్రొవైడ్ చేస్తాం వాళ్ళకి. కంటిన్యూస్గా పేరెంట్ కనెక్ట్ యాప్లో కంటిన్యూస్గా టీచర్ నుంచి టీచర్కి మెసేజ్ పంపించచ్చు పేరెంట్స్. సపోజ్ మీకైనా ఎంక్వైరీ ఉంది, మా అబ్బాయి ఇవాళ తినలేదు, so you can send a message to the parent to the teacher from the parents. So మేము రిప్లై ఇస్తాం దాని తగ్గట్టు. అది కాకుండా పేరెంట్కి మాత్రమే వన్ టైం పాస్వర్డ్ ఇస్తాము. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి మా సెంటర్లో చూడొచ్చు వాళ్ళ పిల్లల్ని. ఎప్పుడు కావాలంటే అప్పుడు మా కిచెన్కి వెళ్ళి చూడొచ్చు మేము ఎలా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం అనేది. ఇంకొకటి ఏంటంటే ఆ బయోమెట్రిక్ యూస్ చేసి మీరు ఆ రోజు మీ పిల్లాడితో ఇక్కడ కూర్చోవాలి, మేము చూసుకోవాలి అని అంటే మీరు కూర్చొని దాని తగ్గట్టు మీ పిల్లల్ని చూసుకోవచ్చు.
ఓకే, ఏ ఏజ్ నుంచి ఇక్కడ జాయిన్ కావచ్చు మీరు?
సో ఇక్కడ వచ్చేటప్పటికి వన్ ఇయర్ నుంచి జాయిన్ చేయొచ్చండి. వన్ ఇయర్ అంటే టాడ్లర్ కింద వస్తారు. టూ టు త్రీ వచ్చేటప్పటికి ప్లే గ్రూప్ కింద వస్తారు. త్రీ టు ఫోర్ వచ్చేటప్పటికి ప్రీ నర్సరీ వస్తారు. ఫోర్ టు ఫైవ్ వచ్చేటప్పటికి L K G, five to six U K G అండి.
ఇప్పుడు ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి మీ ఏ ఏరియాలో?
ఇక్కడ కూకట్పల్లిలో వచ్చేటప్పటికి ఇది మేము ఇప్పుడు చేసాం కోకో కోకో సెంటర్. ఇది total two hundred plus after December.
మీరు ఎన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు కదా, ఫీజ్ స్ట్రక్చర్ ఏమన్నా ఎక్కువ ఉండే అవకాశం ఉందా?
అంత ఎక్కువ ఏం లేదు సార్, నామినల్. మీరు మెయిన్ స్ట్రీమ్ స్కూల్స్తో పోలిస్తే నామినల్.
ఆ మిడిల్ క్లాస్ పీపుల్కి.